రామాయణం కేవలం ఒక కావ్యం మాత్రమే కాదు, మన భారతీయ సంస్కృతికి ప్రతీక. రాముడి గురించి, రావణుడి గురించి మనందరికీ తెలుసు. కానీ వాలిని చంపేటప్పుడు రాముడు చెట్టు చాటున ఎందుకు దాక్కున్నాడు? రావణుడికి నిజంగా 10 తలలు ఉన్నాయా? ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాలు వాల్మీకి రామాయణంలో దాగి ఉన్నాయి. ఈరోజు వీడియోలో ఎవరికీ తెలియని 5 రామాయణ రహస్యాలను మనం తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి. ఐదవ నిజం మిమ్మల్ని ఖచ్చితంగా ఆశ్చర్యపరుస్తుంది. నమస్తే అండి, welcome to మన పురాణాల్లోని అద్భుతమైన విషయాల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నిజానికి నిద్రపోవాలని కోరుకోలేదు. బ్రహ్మదేవుడి వరంలో తడబడటం వల్ల నిద్రాసన అని అడగబోయి భక్తి కథ. సముద్రం దాటేటప్పుడు చిన్న ఉడత చేసిన సాయం. చూశారుగా ఫ్రెండ్స్, వీటిలో మీకు ఏ విషయం కొత్తగా అనిపించిందో కింద కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వచ్చే వీడియోలో మహాభారతం గురించి మరిన్ని నిజాలు తెలుసుకుందాం. అంతవరకు సెలవు. జై శ్రీరామ్.